ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అనుములవీడు గ్రామంలోని శ్రీ భృగ మల్లేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని గురువారం భారీగా ప్రత్యేక పూజలు, శివనామస్మరణ కార్యక్రమాలు నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో జరిగిన ఈ కార్యక్రమాలకు స్థానిక భక్తులు, గ్రామ పెద్దలు, మహిళలు, యువత పెద్ద ఎత్తున హాజరయ్యారు. దేవస్థానం ధర్మకర్తలు మాజీ ఎమ్మెల్యే పిడతల రాంభూపాల్ రెడ్డి మరియు పిడతల ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో భక్తుల కోసం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఉదయం నుంచి ఆలయంలో అభిషేకాలు, అర్చనలు, రుద్రపఠనం, శివనామస్మరణ కార్యక్రమాలు జరిగి ఆలయ ప్రాంగణం కైలాస వాతావరణాన్ని తలపించింది. అనంతరం భక్తులకు ప్రేమపూర్వకంగా అన్నదానం నిర్వహించగా వందలాది మంది భక్తులు పాల్గొని పరమశివుని ఆశీర్వాదాలు అందుకున్నారు. ఈ సందర్భంగా ధర్మకర్త పిడతల ప్రవీణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కార్తీక మాసాన్ని పురస్కరించుకుని భృగమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, శివనామస్మరణ, అన్నదాన సేవలు నిర్వహించడం మా కుటుంబ సంప్రదాయం. భక్తులకు సేవ చేయడం మా అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో ఆలయ అర్చకులు, గ్రామ ప్రముఖులు, యువసేవా సంఘ సభ్యులు మరియు భక్తులు పాల్గొన్నారు.